ఈ రెండిట్లో వేలు ముట్టుకొని చెప్తాను ఎందుకు ముట్టుకొని చెప్తాను సరే మీరిందాక అలా వెళ్ళి ఓటల్లో చలాకే అబ్బాయిని కలిశారు అవునా చాలి నీ జ్యోతిష్యం ఆయన ఇందాక నన్ను ఇంటి దగ్గర దింపారు నువ్వే కిటికీలో ఉండో నాలుగేళ్లు ఋషికేశ్ లో ఉండొచ్చిన అమ్మాయి నా శక్తిని తక్కువగా ఊహించకండి పోనండి ఇంకోసారి ఇంకో వేలు ముట్టుకొని చెప్తాను సరే చూద్దాం ఏం చెప్తావు ఆ అబ్బాయి మంచితనం మాట తీరు మీకు నచ్చిందవునా అవును అబ్బాయి కూడా మీకు నచ్చాడోనా పోన్లే అమ్మాయి గారు మీకు మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి నేను అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని మీకోసం ఎదురు చూస్తుంటాం మీకు అబ్బాయి నచ్చితే పచ్చ చీర కట్టుకుని నచ్చకపోతే ఎర్ర చీర కట్టుకుని అరగంటలు మీ మాట మీదకి రండి ఎదురు చూస్తుంటాం ఎదురు చూస్తుంటాం అమ్మాయి గారు తప్పకుండా వచ్చేయాలి వస్తున్నారు మీరు మా అమ్మాయి గారికి నచ్చారు ఆవిడ తప్పకుండా పచ్చ చీర కట్టుకొస్తారు పోనీ మా అమ్మాయి గారు మీకు నచ్చారో లేదో నాకు చెప్పనే లేదే అంటే చెప్పడానికి కొంచెం సిగ్గేస్తున్నట్టుగా ఉంది రాంపండు పోనీ మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి మా అమ్మాయి గారు మీకు నచ్చితే లేచి నిలబడండి అబ్బో అంతగా నచ్చారా కూర్చోకండి పదండి ఎక్కడికి సిగ్నల్ చూపించంపండు కోతి మొహంలా కనిపిస్తుంది ఈ ఫేస్ ఆవిడకి నచ్చుతుందంటావా కోతిమోహన్లా మీకు కనిపించే మీ మొహన్ లోనే కోటి మనుమతులు కనిపిస్తారు బాబు మీరేం డీలా పడకండి నాకు టెన్షన్ పెరిగిపోతుందయ్యా చీర వస్తుందో పచ్చి చీర వస్తుందో నా ఆశలు చీర ఎర్రచీర మొహం నా తాలకు పిల్లండి బాబు మీ కెం బయన కల్లు దరండి కల్లు దరండి భగవా ఈ దేశంలో ఉన్న చెరచీరలన్నీ రిబ్బన్ ముక్క సైజులో చించి తండ్రి బాబో పచ్చరా మీ ప్రావకు గ్రీన్ సిగ్నల్ చూసుకోండి ఆ కారు తానే కచ్చానా నయ్యే పోవాల హ్ బహువిధ పిచ్చామయ్యా ఏడు వేలకు వెయ్యే ఇచ్చారు మిగతా ఆరు వేలు ఇస్తారా ఆడియన్స్ పే చేయాలి డబ్బు తెచ్చా ఇస్తా కదా ముందే ఇస్తే మీరు సగాల సన్మానం ఆపేస్తే ప్రారంభించండి మధ్యలో ఇస్తా సరే మీరు అలా కుర్చీలో కూర్చోండి రాకో నమస్కారం వేదికను అలంకరించిన కళాశూన్య బిరుదాంకితులు శ్రీమతి లక్ష్మి గారిని గురించి వారి ప్రతి సన్మానానికి విధిగా వచ్చే మీకు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు వారి ప్రతిభ ఎంతటిదంటే చేరలేచేసరికి వారికి మేము దండలు వేస్తాం మేము దండలు వేస్తామని వేలాది జనం విరుచుకుపడుతున్నారు రండి త్వరపడండి దండలు వేయండి

డబ్బు ఇవ్వండి నిజంగానే పోయిందండి సరే ఏం జరుగుతుందో చూడండి మహాజన్లారా శ్రీమతి లక్ష్మి గారు మన సభకు ఆరు వేల రూపాయలు విరాళంగా ఇస్తానని ఒప్పుకుంది ఇప్పుడు డబ్బు పోయిందని తప్పుకుంది ఆ కారణంగా నేను మీకు డబ్బు ఇవ్వలేను అంచేత మీరంతా మహోత్తు తరంగాల రండి దండలు వేసే చేతులతోనే దండించండి ఎంత ప్రమాదం తప్పిందో సుసారాం గారు నిజానికి వాడు సన్మానం చేసేది మీ డబ్బుకి కానీ కాదు కాదమ్మ గారు ఎన్నిసార్లు ఎదవలేదానా డబ్బు పోసారు ఒక్కసారికి డబ్బు లేదన్న సరికి ఆ సత్యనోళ్లు ఎంత రిచ్చిపోయారు సుసారాం గారు మిమ్మల్ని అనరాని మాట్లాడన్నారమ్మా పనికిరాని వెదవ అన్నట్టు అమ్మగారు ఇందాక గొడవలో ఎవరి జేబులోంచి జారి పడిపోతే ఈ నోట్ల కట్టి తీశాను మీద చూడండి అమ్మగారు ఇంకొకసారి తలకు మాసిన సన్నాసులు సన్మానం అంటూ మీ దగ్గరికి వస్తే వాళ్ళని రామ్ పండు ఆపుం జరిగింది

ఇద్దరికి బతికే అవకాశాలు నేను మాట్లాడుతున్నాను కదా పెద్ద గొప్ప మీ జేబులో వంద రూపాయలు ఉన్నాయనుకోండి రోజుకు మీ ఖర్చు రూపాయనుకోండి వంద రోజులు దర్జాగా బతకచ్చు కానీ నూట ఒకటో రోజు ఆ రోజు మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించండి అదే మీరు వంద రోజులు లోపు సంపాదించి నిలవేసుకున్నారనుకోండి నూట ఒకటో రోజు కూడా మీకు పండుగ రోజే అవుతుంది అవునంటారా అవును అవును మీరు నలుగురు రెండు సెంటలు అవుతారు రేపు మీకు పెళ్ళి అవుతాయి ఏడాదిలో పిల్లలు పుట్టుకొస్తారు వాళ్ళని ఎలా పోషిస్తారు పాపాయికి పాల డబ్బా కావాలన్నా దగ్గుమంది కావాలన్నా ప్రతి దానికి పెద్దవాళ్ళని అడగడానికి చిన్నతనంగా ఉండదు అందుకే మీరందరూ ఏదైనా ఉద్యోగం చేసి మీ కాళ్ళ మీద మీరు నిలబడితే ఎవరిని ఆశించకుండా దర్జాగా ఉద్యోగం చేస్తాను వాళ్ళతో పాటు నేను ఉద్యోగం చేస్తాను నేను చేస్తాను అది ఇప్పుడు ముగ్గురు నాకు అమ్మ తల్లి విచిత్ర కావాలంటే ఇద్దరు ఆడవాళ్ళు ముద్దెట్టుకో కృష్ణబాబు గారిని ముద్దెట్టుకుంటే నేను నేను అమ్మాయి గారు తీక్కు తింటా పదిహేను లక్షల చిర తేడా వచ్చిందా అవును సార్ ట్రయల్ బ్యాలెన్స్ టాలీ చేసి చూసారు పదిహేను లక్షల అరవై వేల దాకా తేడా ఉంది ఇన్నాళ్ళు ఇంటి విషయాలు పట్టించుకోనందుకు నాకు తగిన జుర్మానాయ ఆల్టర్ గారు మీరు ఒకసారి బాబు గారితో మాట్లాడుచోండి సార్ మాట్లాడవలసింది బాబు గారితో కాదు సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను రండి అలాగే సార్ వస్తాను నువ్వు తిన్నా ఆయన నువ్వు తిను తిండి తింటున్న వాడిని తిన్న గడ్డిని గురించి నిలదేయటం అంత మంచిది కాదు నువ్వు కాని ఏమిటి నిన్ననే మొదటిసారిగా లెక్కలు చూసా పదిహేను లక్షల పైగా తేడా వచ్చింది అరే అసలు పైసా కూడా తేడా రావడానికి వీలు వచ్చిన తేడా పైసల్లోనో రూపాయల్లోనో వేలలో అయితే సర్దుకుపోయేవాడిని కానీ లక్షల్లో వచ్చింది తేడా ఏం చేశావు ఆ డబ్బు నేను అన్నం పెట్టి చేతులు నరికేసే దౌర్భాగ్యుడు నువ్వు చెప్పు ఏం చేసావు డబ్బు మామగారు నోరు జరుగుతున్నారు ఇప్పుడు జారిన నోరేరా అవసరం వస్తే చేయదారిని ఆశ్చర్యపడ అవసరం లేదు వీడు అది తాగబోతు లెక్క పత్రం అడగడా దురుద్దేశిస్తారా కదా ఇష్టం వచ్చారు మామగారు పెద్దలు మర్యాద మర్చిపోతున్నారు ఆడపు గురించి నన్ను అడుగుతారే మీ పాత మేనేజర్ స్వహా చేస్తున్నాడు స్వార్థ సార్థం ఒక్క మాట నా పురుగులు పడి సస్తావరా ఆయన మీద లేని నేరం మోపి ఇంటి నుంచి బయటికి ఎంటించింది నువ్వు ఆ అడ్డు తొలగగానే అడ్డు అదుపు లేకుండా నా డబ్బుని బజార్ మనుషులకి గుర్ర పందాలకి విచ్చలవిడిగా తగలేసింది నువ్వురా మామగారు షటప్ ఆ మాట నా అంటే నాలుగు చీరేస్తాను నా కూతురుస్తున్నారు అంతా విన్నాను మా నాన్న చెప్పిన పని చేయండి లక్ష్మి నా చెల్లెల మీద మీరు చేయి వేయడానికి ప్రయత్నించిన రోజే నేను మీ పక్షాన మాట్లాడి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమైంది నాన్న ఇలాంటి భర్త నాకు అక్కర్లేదు పంపించేయండి విన్నావురా మాట మీ భార్య ఈ భర్త నాకు అవసరం లేదు అనే స్థితికి వచ్చిందంటే నువ్వు ఏ స్థితికి దిగజారిపోయా అర్థం వస్తావు దౌర్భాగ్యుడా వెళ్ళు వెళ్ళి మీరు చేయగలిగింది ఒక్కటే నన్ను బయటకు అదేమిటో మీరు త్వరలోనే చూస్తారు అనుభవిస్తారు అర్థం నీ సూత్రం చేసుకోబో ఇన్నాళ్ళు తన్ని తగిలేశారనమాట అవును అందుకే నీ దగ్గరకు వచ్చాను నా ఏళ్ళు నా కూతురు నా కాకుండా చేశారా నాకు దక్కవలసిన ఆస్తిని నాకు చెక్కకుండా చేశారు అంత తేలిక వదిలిపెడవాడదు ఆ రెండిళ్ళలో చుచ్చులే పని ఆ రాంపౌండ్ గారి అంత చూడాలి నా బుర్రలో ఓ ఉంది నాకు నువ్వు తోడైతే నిప్పుకి గాలి తోడైనట్లే ఆ రెండిళ్ళలో బుడిద మిగులుతుంది జయమండ <issions> చెప్పు